Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆలస్యంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆగ్రహం. మూడు వారాల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశాలు జారీ. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఆగ్రహం కారణమిదే. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు కోపం వచ్చింది. అధికారులు చెప్పిన ఆ వివరాలను చూసి ఆశ్చర్యపోయిన ఆయన వారి తీరుపై కన్నెర్ర చేశారు. ఇంతకీ పవన్ కళ్యాణ్ ఏ విషయంలో ఆగ్రహం వ్యక్తం చేశారో ఇప్పుడు ఒకసారి చూద్దాం. సంవత్సరాల తరబడి ఉద్యోగుల కేసులు పెండింగ్లో ఉండటంపై ఆయన కన్నెర్ర చేశారు. ఎన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయో వాటి వివరాలేంటో నివేదిక సిద్ధం చేయాలని అధికారులకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచించారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ ముఖ్య కార్యదర్శులకు ఈ మేరకు ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఉద్యోగుల పనితీరుపై సునిశితమైన విజిలెన్స్ ఉండాలని పవన్ స్పష్టం చేశారు. వారు అప్రమత్తంగా, అత్యుత్తమంగా పనిచేయటానికి ఇది ఉపకరిస్తుందని అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. శుక్రవారం నాడు అధికారులతో సమీక్ష నిర్వహించిన ఆయన ఈ అంశాన్ని ప్రస్తావనకు తీసుకువచ్చారు. ఉద్యోగులపై నమోదవుతున్న విజిలెన్స్ కేసులు, శాఖాపరమైన విచారణలు, దర్యాప్తులు, చర్యలు ఏళ్లపాటు పెండింగ్లో ఉండిపోవటం ఉద్యోగుల పనితీరుపై ప్రభావం చూపుతుందన్నారు పవన్. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఆర్డబ్ల్యూఎస్, అటవీ, పర్యావరణ శాఖలో ఉన్న విజిలెన్స్, ఏసీబీ శాఖాపరమైన కేసుల వివరాలు ఎంతకాలంగా పెండింగ్లో ఉన్నాయి, అందుగల కారణాలపై సమగ్ర నివేదిక ఇవ్వాలని అధికారులను పవన్ ఆదేశించారు. కొన్ని కేసులైతే ఇరవై ఏళ్ల నుంచి కూడా పెండింగ్లో ఉన్న విషయాన్ని తెలుసుకొని పవన్ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. దీని కారణంగా అధికారులు, సిబ్బంది ఉద్యోగ విరమణ తర్వాత కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ పొందలేకపోతున్నారన్నారు ఆయన. విజిలెన్స్ పెండింగ్ కేసులపై నివేదికను మూడు వారాల్లో ఇవ్వాలని ఆదేశించామని పవన్ తెలిపారు. శాఖల్లోని అన్ని విజిలెన్స్, నాన్ విజిలెన్స్ కేసులను సరైన, సక్రమమైన రీతిలో తిరిగి విచారించి వేగంగా వాటిని పరిష్కరించేందుకు శాఖాధిపతులు దృష్టి సారించాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశించారు. ఈ విధంగానైతే ఉద్యోగులు మరియు పెన్షన్ల యొక్క సమస్యలు కారణ గల కారణాలకి ఆలస్యంపై అధికారుల తీరుపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. Thank you.